Surveyor Tejeshwar murder కేసులో రోజుకో మలుపు తిరుగుతుంది. కీలక విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తేజేశ్వర్ మర్డర్ కోసం ఓ యువకుడు ఇన్ఫార్మర్ గా పనిచేసినట్టుగా తెలుస్తుంది. ఆ యువకుడు తేజేశ్వర్ స్నేహితుల్లో సన్నిహితుడిగా ఉన్నట్టు సమాచారం. ఇక అదే సమయంలో అతడు బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుకు నమ్మకస్తుడిగా ఉన్నట్టు తెలుస్తుంది. కర్నూలులోని ఓ బ్యాంకులో ఆ యువకుడు తిరుమలరావు సహకారంతో కొందరికి లోన్లు ఇప్పించినట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రతి లోన్ పైన 2% కమిషన్ తీసుకున్నట్టు సమాచారం. ఇక ఈ సమయంలోనే తిరుమలరావుకు ఆ యువకుడు నమ్మకస్తుడిగా మారినట్టు తెలుస్తుంది. ఇక తేజేశ్వర్ మర్డర్ విషయంలో ప్రతి అప్డేట్ ను ఆ యువకుడు తిరుమలరావుకు అందించినట్టు పోలీసులు ప్రాథమికంగా ఓ నిర్ధారణకు వచ్చినట్టుగా సమాచారం. ఇక ఇప్పటికే ఆ యువకుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మర్డర్ కేసులో కూపీలాగుతున్నారు. సర్వేయర్ తేజేశ్వర్ మర్డర్ కేసులో రోజుకో ట్విస్ట్ చూస్తూ ఉన్నాం. యువకుడిని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది పోలీసులు. ఒక యువకుడు ఇన్ఫార్మర్ గా పనిచేసినట్టుగా పోలీసులు అనుమానాన్ని వ్యక్తం చేశారు. ప్రాథమికంగా తేజేశ్వర్ మర్డర్ కు ఓ యువకుడు ఇన్ఫార్మర్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది. తేజేశ్వర్ సన్నిహితుల్లోనే అంటే స్నేహితుల్లోనే ఈయన స్నేహితుడిగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరోవైపు ఆ బ్యాంక్ ఎంప్లాయీ తిరుమలరావుకు ఈయన నమ్మకస్తుడిగా మారాడు. మరి ఆ యువకుడు ఐశ్వర్యకు దూరపు బంధువా ఏంటన్న దానిపైన కూడా ఆధారాలు సేకరిస్తున్నారు. కర్నూలులోని ఓ బ్యాంకులో యువకుడు కొందరికి లోన్లు కూడా ఇప్పించినట్టుగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనిపై కూపీ లాగుతున్నారు పోలీసులు. ఆ యువకుని అదుపులోకి తీసుకొని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు పోలీసులు. తిరుమలరావు కూడా నువ్వు కొంత సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ ను అందించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
మాధవి, ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో గద్వాల సర్వేరు తేజేశ్వర హత్యకు సంబంధించి ట్విస్ట్ మీద ట్విస్టులు నెలకొన్నాయి. ప్రధానంగా ఈ రోజు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఒక యువకుడు ద్వారా ఇన్ఫార్మర్ గా ఉంటూ ఆ వ్యక్తి ద్వారా GPRS ద్వారా ట్రాక్ చేసినట్లు సమాచారం అందుతుంది. ఆ యువకుడిగానే అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. ప్రధానంగా ఆ యువకుడు ఎవరైతే ఐశ్వర్య ఉందో ఐశ్వర్యకు దూరపు బంధువు, తమ్ముడు వరుస అవుతాడు. అతని ద్వారానే ఈ తతంగం అంతా నడుస్తుంది అనేది సమాచారం అందుతుంది. ఏదైతే తిరుమలరావు ఉన్నాడో బ్యాంకు ఉద్యోగిగా ఉన్నటువంటి తిరుమలరావు హౌసింగ్ లోన్లకు సంబంధించి ఆ 2% ఆ యువకుడికి ఇచ్చేవాడని ఆ సందర్భంగా పరిచయమైనటువంటి ఆ యువకుడు ఈ ఏదైతే ఈ తేజేశ్వర్ ఉన్నాడో తేజేశ్వర్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు అని పూర్తి సమాచారం అందిస్తున్న సందర్భంలోనే ఈ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే 5 మంది నిందితుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. నాగేశు, రాజు, అదేవిధంగా పరమేశ్వర అనే వ్యక్తిని, సుజాత, అదేవిధంగా ఐశ్వర్య, ఈ 5 మందిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. వీరితో పాటు ఆ యువకుడిని ఎవరైతే ఈ మధ్యవర్తిగా ఉన్నాడో తిరుమలరావుకి ఆ వ్యక్తిని కానీ అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. ప్రధాన నిందితుడైనటువంటి తిరుమలరావు ఇప్పటి వరకు ఆచూకీ లభ్యం కాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అతని కోసం పోలీసులు ప్రత్యేకంగా ఏదైతే ఎక్కడెక్కడ ఉన్నాడో ఏంటి అనేది విచారణ ప్రారంభించారు. ఎక్కడ తిరుగుతున్నాడో దానిపైన ట్రాక్ గాని నిర్వహిస్తున్నట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కుటుంబ సభ్యులు మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన నిందితుడు ఆ తిరుమలరావుని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. అత్యంత దారుణంగా ఆ తేజేశ్వర్ని హత్య చేసినటువంటి ప్రధాన నిందితుడు ఆ తిరుమల ఎవరైతే తిరుమలరావు ఉన్నాడో ఆయన కోసం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తారు.
Okay
గాలింపు చర్యలు చేపట్టారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అతను ఎక్కడ ఉన్నాడు అనేది ఆ ఫోన్ ట్రాపింగ్ ద్వారా ఆ పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు.
okay
అయితే ఎస్పీ ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. 24 గంటల్లో ఈ కేసుకు సంబంధించి పూర్తిగా మీడియా సమక్షంలోనే మీడియా సమావేశం నిర్వహించి చెప్పబోయే అవకాశాలు ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఎస్పీ గాని ప్రత్యేకంగా దృష్టి సారించాడు. ఎస్పీ కూడా ఈ నిందితుల్ని పట్టుకోవడానికి ప్రత్యేకంగా టీములను ఏర్పాటు చేసినట్లు సమాచారం అందుతుంది. దారుణంగా హత్య చేసినటువంటి తిరుమలరావు ఇప్పటి వరకు ఆచూకీ లభ్యం కాకపోవడంతో పోలీసులు సీరియస్ గా ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఎవరైతే ఐశ్వర్యని, అదేవిధంగా సుజాత, నాగేశు, రాజు ఒక యువకుడిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు.
okay
అదేవిధంగా తిరుమలరావు భార్యని, తండ్రిని గాని విచారణ చేసినట్లు సమాచారం అందుతుంది. అయితే గంట గంటకి ట్విస్టులు నెలకొన్న సందర్భం కనిపిస్తుంది.
okay
దీనికి సంబంధించి గద్వాల తేజేశ్వర హత్యకు సంబంధించి పూర్తి నివేదికను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం అందుతుంది.
right, thank you Prasad.